దేర్ ఆర్ టూ టైప్స్ ఆఫ్ పర్సనాలిటీ డిసార్డర్స్ వన్ ఈజ్ నార్మల్ అండ్ అదర్ వన్ ఈజ్ ఎక్సెంట్రిక్ బట్ వీ హ్యావ్ రీసెర్చర్స్ హు ఆర్ ట్రైంగ్ టు సాల్వ్ దిస్ యాజ్ వెల్ సో లెట్స్ గెట్ గోయింగ్ విత్ క్లస్టర్ బీ క్లస్టర్ బీ జనరలీ ఇంక్లూడ్స్ డ్రామాటిక్ ఓవర్లీ ఎమోషనల్ ఆర్ నోన్ టు ప్రియం టు ది అటాక్ అదర్ ఇంట్లో బోర్ కొడుతుందంటే ఫోన్లేని తీసుకొచ్చా బట్ దింగ్ ఈస్ యూ గాట్ టు బి సెన్సిటివ్ ఇంతమంది డాక్టర్లో మన డాక్టర్ ఎక్కడ ఉందో ఏంటో రే నా ఫోన్ నువ్వేంటి ఇక్కడ అంటే గుంపు ఎక్కడ ఉంటే అక్కడ ఉండాలిగా వృత్తి ధర్మం వాడు డాక్టర్ సూర్య డాక్టర్ భోస్లే అంటే కిడ్నీ తెరిసే ఆడ వెళ్ళిపోయాడు ఓకే ఎంతకి నా డాక్టర్ అని కనపడిందా కొత్త డాక్టరా పాత డాక్టరా ఇద్దరు ఒకటే కదా అది అక్కడ ఫైవ్

ఏంటి చిన్నపిల్లల మీరు చూస్తున్నారో నక్క ఎక్కువ చేస్తుంది డాక్టర్ అంతే అంటావా వీల్ హ్యావ్ అన్ అదర్ మీరు చూడట్లేదు నక్క మరీ ఎక్కువ చేస్తుంది డాక్టర్ ఇప్పుడు చూడమంటావా చూడద్దు టాస్ ఇద్దమా డాక్టర్ యాక్చువల్లీ ఓయ్ పోత వెరీ కంఫర్టబుల్ విత్ ఈచ్ అదర్ ఐ థింక్ ఏడు ఏడు ఓ రక్షను సో వై డోంట్ వై టేక్ దిస్ రిలేషన్షిప్ టు ద నెక్స్ట్ లెవెల్ మ్యారీ ఐ కెన్ ఫీల్ యూర్ పెయిన్ టైం అయ్యింది సారీ బాబా ఇంగ్లీష్ కదా ఎమోషనల్ అయిపోయింది మన ఇద్దరం పెళ్లి చేసుకుంటే బాగుంటుంది అనుకుంటున్నాను థ్యాంక్స్ విల్ క్యాచ్ అప్ ఏదో చెప్తున్నా తెలుగులో చెప్పినా అర్థం కాలేదేంటి అర్థం కాదు ఆ మాటకు వస్తే నువ్వు హిందీలో చెప్పినా నాకు అర్థం కాదు ఏం పీక్తో హే చూక్ మీరు ఇక్కడ ఒకరే వచ్చారా గర్ల్ఫ్రెండ్తో వచ్చారా తనతోనే మాట్లాడతానా తన తో మాట్లాడతారా మాట్లాడే మర్చిపోయింది చెప్పండి ఇక నో ఇంగ్లీష్ నో తెలుగు రేపు తమిళ్లో మాట్లాడుకుందామే ఏంటి తమిళ్లో మాట్లాడే తోటకొరు కట్టా ఏ విషయం అయినా ఇప్పుడు తేల్పోల్సిందే అయినా నాకన్నా హైట్ ఉన్నా అని పొగరు నీకు ఫోన్ ఓ సార్ సార్ మళ్ళీ మర్చిపోయాను ఎక్కడ ఫోన్ రేపు చెప్పనా వసు రాకేష్ మొన్న మనం కలవాల్సింది కలవలైతే బిజీయా డాక్టర్ సూర్య ఎస్ డాక్టర్ జయకృష్ణ అలాంటి అమాయక ప్రజల జీవితాలతో ఆడుకోవడం మీకు చిన్నప్పని చంపిందా లేక మధ్యలో పెరుగుతూ పెరుగుతూ ఆకలి రాబాయ్ ఆకలి ఏం చేస్తాం మీల్స్ రెడీ వచ్చాడా కార్తిక్ ఎస్ ఏం సార్ మీరు నాకు హెల్ప్ చేయాలి ఎనీ టైం చెత్తూరు చెప్పండి నేను పక్కనే ఉన్న వైశాలి కళ్ళు వేరెవరినో వెతుకుతున్నాయి నాతో మాట్లాడుతుంది కానీ వేరే ఎవరి మాటలో వింటోంది ఫోకస్ డాక్టర్ ఎస్ అంటే నా కళ్ళు వెతికేది నన్నని తను వినేది నా మాటే అని మీరు నన్ను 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 అని మానిస్తున్నారా చూడు నువ్వు వైశాలి లవ్ చేస్తున్నావు డౌట్ నాకు లేదు కానీ వైశాలే వేరేమన్నా ఎవరినో లవ్ చేస్తుందని డౌట్ ఎవరిని అది మీరు కథ కనిపెట్టాలి అవును కదా సారీ ఫర్ ది ఇంట్రక్షన్ అండి మీరు తెలిసి అడుగుతున్నారా తిరిగి కదా హెల్ప్ చేయాలి కాంతి ఎక్కడికి ఓకే నైస్ ఫెలో ఎవరు మీ ఎన్నరే డౌట్స్ అంతా ఇంతేనా అంటే ఇండియాలోనే చదివా ఇండియాలో చదవరు కానీ ఇండియాకి మాత్రం రాకలేదు ఎందుకంటే ఇక్కడ జీవితాలతో పాటు పర్సన్ కూడా ఓటిస్తాను వెతికితే దొరుకు సెకండ్ నైస్ ఫెల్ ప్లీజ్ డోన్ డూస్ టూ ప్లీజ్ మచ్ నీకెలా చెప్తాం అవుతుంది నువ్వు మోనింగ్ అనుకున్న ఐ డోంట్ కేర్ చివరి సరిగా చెప్తాను సూర్య నువ్వు ప్రేమించినా నిన్ను సూర్య ప్రేమించినా ఇబ్బంది పడేది నువ్వే ఎందుకోలేని ఇంత ఇబ్బంది పెడుతున్నావు హా అది మాత్రం మర్చిపోద్దా గుర్తుంచుకో ఎవడాడు నువ్వేదో టెన్షన్లో ఉన్నట్టున్నావు టెన్షన్ పడదని చెప్పా కదా నేను పాడేసే బాధ్యత నాది ప్రతిదీ నీ గురించి అయి ఉండాలా నా వెంట పడడం మానే నీకేదో పిచ్చా ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు దగ్గర ఉన్నట్టు అనిపిస్తుంది కానీ అందుకోలేని దూరం ఐ హేట్ టు లెట్ యు గో అంటాం అరే ఇంతలో ఐ వాంట్ అవుట్ ఆఫ్ మై లైఫ్ అంటాం అసలు నీ మైండ్లో ఏం ఆలోచించా నాకు అర్థం కావట్లేదు మర్చిపోవడమే నీ ప్రాబ్లం అయితే నేను కంటికి రెప్పలా ఇవ్వ బయ్యరా అంటే నాకు అస్సలు అస్సలు ఇష్టం లేదు ఇంతలా విసించాలా ఇంకెప్పుడు హాయ్ కార్తిక్ నేను చెప్పింది ఏం చేసావు వయసాలి నిజంగానే ఎవరిని ప్రేమిస్తుంది కదా ఇక్కడ ఎవరికి అంత అదృష్టం లేదు నిజంగా చాలా లక్కీ బస్ చూడు మా ఏంటి నా ఫైల్ ఎక్కడైనా చూసావా ఇప్పటికి వంద సార్లు అడిగావు ఇంకోసారి అడిగితే వాత పెడతాను ఎక్కడైనా చూసావా నువ్వు కనిపించే వారం రోజులు ఇంక ఇంకా ఎలా కనపడద్ది వైషు వన్ వీక్ నుంచి విషయం అనుకుంటున్నాను కానీ నువ్వు ఎప్పుడు వస్తున్నావు తెలియట్లేదు బావా నువ్వేం అడుగుదామని అనుకుంటున్నావో నాకు తెలుసు మన పెళ్లి జరగదు వైశు నువ్వు అబద్ధం చెప్తున్నావు కదా నిజం చెప్పు అబద్ధం కదా నీకు తెలుసు కదా బావా నేను అబద్ధం చెప్పానని మరి నీ కమిట్మెంట్ గురించి అత్తకు తెలుసా మామయ్యకి తెలుసు ఇన్ఫాక్ట్ నేను ప్రేమించిన అబ్బాయి ఎవరో కూడా నాన్నకి తెలిసే ఒకసారి వస్తావా ఏంట్రా నాన్న ఈ పెళ్లి జరగదు ఏ వైశాల ప్రేమిస్తా ఉంది నేను నమ్మను అదేదో అబద్ధాలు ఆడుతుంది నీ ఏదో తెలివితే ఎట్లా నా దగ్గర చూపించుకో నేను అత్తకు మాటిచ్చాను వైశాలేమనింటి కోడలు అండ్ దట్ ఈస్ ఫైనల్ రాము అమ్మాయి నచ్చినట్టేనా ఏరా అమ్మాయి నచ్చినట్టేనా టెన్షన్ పెట్టకు అత్తకి ఇక్కడ ఏం జరుగుతుందో అస్సలు నాలెడ్జ్ లేదు పాపం క్యూరియాసిటీతో అడుగుతుంది మా నాన్నకా సగం సగం నాలెడ్జ్ చెప్పినా ఎండవు పూర్తిగా తెలిసిన నువ్వెందుకు మేమయ్యే టెన్షన్ పడుతున్నావు నువ్వేం మాట్లాడుతున్నావో నాకేమీ అర్థం కావట్లే వైశాలి ఏమన్నా ప్రేమిస్తుంది ఎవరిని ఆడెవడ నీకు ఆల్రెడీ తెలుసు కదా అంటే మంచి వైశాలి చాలా విషయాలు నాకు చెప్పడం మర్చిపోతుంది అనమాట क्यों एक्सीडेंट हो फुटबॉल प्लेयर का बचने का आशा you know फोन है तटलर वो तो ओटी में है ना कोई इमरजेंसी केस है सम फुटबॉल प्लेयर मेट विथ एन एक्सीडेंट अनफॉर्चूनेटली उसका तो बॉम्बे ब्लड ग्रुप है व्हाट बॉम्बे ब्लड ग्रुप

ఫుట్బాల్ ప్లేయర్ అనేసరికి సూర్య అనుకోని ఏర్పడ్డాను వాట్ హ్యాపన్ టు యూ ఎదురైతే కనిపించడం తిడుతున్నావు ఇప్పుడు సూర్యకి యాక్సిడెంట్ అయిందేమో అనే ఆలోచనతోనే ఊగిపోతున్నావు ప్రాబ్లం సూర్య నేపాల్ రాలేదన్న ఒక్క కారణంతోనే నీ లైఫ్ నరకం చేసుకుంటున్నావు తనకి నరకం చూపిస్తున్నావు నా సూర్య నా కోసం మే పలోచ్చాడు వైశ వైజ్ వైశో